Hi friends, good evening. మీషోలో ఒక డ్రెస్ ఆర్డర్ పెట్టాము. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో. కృష్ణ కలరు, దానిపై మీద కొంచెం లోటస్ టైపు ఫ్లవర్స్ వచ్చాయి. వావ్, చాలా బాగుంది. చూడండి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Colour, design.
35.
Rate వచ్చేసి మీ 335 rupees. Frock, long frock, double XL. Okay friends, bye. Hi friends, good morning.